అధ్యక్ష, రెండు వేల ఏడులో కూడా మనము ఒకసారి పరిణామం తీసుకోవాలి అధ్యక్ష. ఐఆర్ కోయిలో తీర్పు ఉంది అధ్యక్ష, మీకు అన్ని తెలిసి ఉంటుంది. ప్రభుత్వము తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పేసి ఐఆర్ కేసులో, ఐఆర్ కోహ్లీ కేసులో రాజ్ ఒక వర్డ్ అన్నది అధ్యక్ష, ఇది మనం చాలా పరిణామం తీసుకోవాలి. రాజ్యాంగం తొమ్మిదో షెడ్యూల్లో చేర్చిన చట్టాలను కూడా న్యాయస్థానం సమీక్ష చేస్తుంది. న్యాయస్థానం సమీక్ష చేయవచ్చని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టాలను తొమ్మిదో షెడ్యూల్లో చేర్చినా కూడా అవిటి కోర్టులో ప్రశ్నిస్తాయి అని చెప్పి కూడా ఆ రోజు ఐఆర్ కోయిలో కేసు కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. నేను ఇవన్నీ ఎందుకంటే అంటే సుప్రీంకోర్టులో కూడా ఇది ఫెయిల్ కాకూడదు.
అధ్యక్ష అధ్యక్ష గౌరవ మాజీ మంత్రి గారు ఒకవైపు ఈ బలహీన వర్గాలకు సంబంధించిన అంశం మీద మద్దతు చెప్తూనే కొన్ని అంశాలను వారు కావలసుకొని ఒక రాంగ్ డైరెక్షన్ ఇచ్చేటువంటి విధంగా ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. It's a political will, political wish, political decision. దానికి సంబంధించి పార్టీ పరంగా దీనికి మద్దతునియండి. మీరు చెప్పినట్టుగా బరాబర్ ఢిల్లీకి వెళ్దాం, ఇక్కడనే బిల్లు చేసి వదిలిపెట్టి మీలాగా రెండు వేల పదిహేడులో చేసేటోళ్ళంగా నేను మళ్ళీ చెప్తాను, అందరూ సహకారం అడిగే ఉద్దేశంతో ఒక బలహీన వర్గాల బిడ్డగా నేను ఆ రోజు కూడా నాలుగో తారీఖు ఫిబ్రవరిలో రెండు వేల ఇరవై నాలుగులో కోరినాం, మళ్ళీ ఇవాళ కూడా అదే కోరుతా ఉన్నాం. దయచేసి ఇలా పాజిటివ్స్ చెప్పండి, నెగటివ్స్ సంబంధించి మీరు ఆ రోజు కూడా డెడికేషన్ కమిటీ హరీష్ రావు గారు దయచేసి మీరు ఇలా కొంత నిజాయితీగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. దయచేసి ఇందులో ఏ ఏదైనా నిజాయితీ కూడా డెడికేషన్ కమిషన్ ఎందుకు వేసినాం, వకుళాభరణం కమిషన్ వేసింది సార్, బీసీ కమిషన్ ద్వారానే ఈ యొక్క సర్వే మొత్తం జరిగింది with planning department support. Dedication సంబంధించి సుప్రీంకోర్టు హైకోర్టులో నిర్ణయం వచ్చిన తర్వాత డెడికేషన్ కమిషన్ వేసి దానికి సంబంధించిన ప్రక్రియ ద్వారా ఈ రోజు అంతా కార్యక్రమం న్యాయబద్ధంగా అడ్వకేట్ జనరల్స్తో సహా అందరినీ కూర్చోబెట్టుకొని క్యాబినెట్ పూర్తిగా వేగ్గా ఏదో నాకు నోచింది ఏదో నేను రీడిజైన్ చేస్తే రీడిజైన్ అన్నట్టుగా చేయలేదు అధ్యక్ష. దీనికి సంబంధించిన ఒక సిస్టమేటిక్గా చేసినాం. నేను ఒకటే కోరుతాను గౌరవ సభ్యుని, అపశకునాలు ఒకవైపు మంచిగా నీ పెళ్లి బాగా నిన్ను నూరేళ్ళు ఉండాలి పెళ్లి పెటాకులు గాను అనే పరిస్థితుల్లో మాట్లాడకమని కోరుతా ఉన్నా అధ్యక్ష. ఇవాళ కొంత పాజిటివ్గా మాట్లాడేటువంటి ప్రయత్నం చేయండి. ఇంత ఒక పెద్ద చారిత్రాత్మక నిర్ణయం జరగబోతా ఉంది. బీసీలు అంటే వెనుకబడిన తరగతులే కాదు, ఈ దేశానికి సమాజానికి వెన్నెముక కలిగినటువంటి వాళ్ళు రేపు పొద్దున ఈ వెన్నెముక బలంగా ఉంటేనే బాగుంటుందనే ఆలోచనతో ఇవాళ ఈ ప్రభుత్వం ఈ కార్యక్రమం తీసుకొని పోతుంది దేశంలో. తమిళనాడులో తమిళనాడులో ఒక బీసీ రిజర్వేషన్, ఈ రిజర్వేషన్ల అంశమే కాదు అధ్యక్ష, మొన్న కూడా జల్లికట్టు ఉంటే రాష్ట్రమంతా ఒక్కటై దేశంలో దాన్ని సాధించుకున్నారు నిర్ణయానికి వ్యతిరేకంగా, కోర్టు నిర్ణయానికి వ్యతిరేకంగా. ఇవాళ నేను గౌరవ మాజీ మంత్రి గారిని, శాసనసభ్యుల్ని, మిత్రుడు, ఉద్యమాల్లో ఉద్యమంకి సంబంధించిన మా జిల్లాకు సంబంధించిన బిడ్డగా నేను కోరుతా ఉన్నా, పూర్తిగా ఎటువంటి అడ్డంకులున్నా అధిగమించడానికి రండి. న్యాయపరంగా మనమందరం కూడా మీకు సంబంధించి అనేక అంశాల్లో కోరుతా ఉన్నా, దీన్ని మనం సాధించుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి ఆటంకాలు పెట్టి, పిల్లి శాపనార్థాలు పెట్టి అనేకంగా ఏదో పెద్ద దానిపరంగా రాజకీయ లబ్ధి పొంది అటువంటి ప్రయత్నం చేయకండి. ఇది మరొకసారి నేను విజ్ఞప్తి చేస్తున్నా, వినమ్రపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నా. సభల నేను ఇంతకుముందు ప్రత్యక్షంగా కలిసి ఆయా పార్టీల నాయకత్వాన్ని కోరినాం. గౌరవ మా బలహీన వర్గాల శాసనసభ్యుల ఉదయం సమావేశమై ఈ అంశాన్ని తప్పకుండా ఢిల్లీలో అందరినీ కలవాలని కూడా కోరినాం. కాబట్టి దయచేసి నేను గౌరవ శాసనసభ ఉపపక్ష నాయకుడు హరీష్ రావు గారిని కోరుతా ఉన్నా, పార్టీ నిర్ణయానికి సంబంధించి, ఎందుకంటే ఉప సభ ప్రతిపక్ష నాయకులు లేరు కాబట్టి మీరు ఈ డైరెక్షన్ ఇచ్చి ఇందుకు సంబంధించి ఒక మంచి మార్గదర్శకత్వాన్ని, ఇది దేశానికి సంబంధించి ఒక రోల్ మోడల్గా కాబోతున్న ఈ అంశానికి సరి అయినటువంటి ప్రాపర్ సలహా గైడెన్స్ ఇచ్చి అందరం కలిసి ఏ తమిళనాడు ఐక్యతతోటి అన్ని సాధించుకుంటున్నారో ఇలా తెలంగాణ కూడా స్ఫూర్తి ప్రాయంగా రావాలి తప్ప డీవియేషన్ అయిపోయి దానికి సంబంధించి పిల్లి చేపలు పెట్టి దానికి సంబంధించి చేసే ప్రయత్నం వద్దు. లీగల్గా ఎస్ అన్ని వెట్టింగ్ చేసుకున్నాం, అన్ని రకాలుగా ఎక్కడ ఇబ్బందులు రాకుండా ఉండే విధంగా చర్యలు తీసుకొని ముందుకు పోతున్నాం. సభ తీర్మానం పూర్తిగా రేపు పొద్దున పత్రికల్లో కానీ ఎక్కడైనా దేశం మొత్తం కానీ ఇతర రాజకీయ పార్టీలు కానీ ఇంకోటి కేంద్రంలో బీజేపీ కూడా సభ తెలంగాణ మొత్తం ఏక ముక్త కంఠంతో దీన్ని ఆమోదించి తీసుకొచ్చారంటే ఢిల్లీ కూడా భయపడుతుంది. అట్లుండే విధంగా ప్రయత్నం చేయాలని నేను ఈ సందర్భంగా గౌరవ సభ్యుణ్ణి, ఆ సభకు సంబంధించినటువంటి ఉప నాయకుడిని హృదయపూర్వకంగా ఒక బలహీన వర్గాల బిడ్డగా, సంబంధిత మంత్రిగా మరొకసారి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. రాజకీయాలు కోటి కంటికి లెక్క పెట్టే పరిస్థితి వద్దు అని విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
కమలాకర్ గారు
సార్ నేను చెప్పింది కూడా
ఇంపార్ ఇంపార్టెంట్ పాయింట్స్ మాట్లాడి త్వరితగతిన కన్క్లూడ్ చేయండి ప్లీజ్.
నేను ఇంతవరకు చెప్పిందే మళ్ళీ మంత్రి గారు అదే చెప్తాను. నేను చెప్పింది కూడా అదే, నేను చెప్పేది అది.
మీరు మాట్లాడండి, త్వరితగతిన కన్క్లూడ్ చేస్తే ఇంకా చాలా మంది ఉన్నారు.
నేను ఒక బీసీ బిడ్డగా బీసీ బిడ్డగా నేను నా పార్టీ పక్షాన బీసీ బిడ్డగా సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తున్నాము. అవసరం ఉంటే రేవంత్ రెడ్డి గారు నమ్మంటే నేను రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు పొన్నం ప్రభాకర్ అవసరం ఉంటే దీక్ష చేస్తాను, నేను సిద్ధంగా ఉన్నాను. ఏ దీక్ష పెట్టుకొని బిల్లు పాస్ అయ్యేదాకా నేను ఉంటాను, బిల్లు పాస్ అయ్యేదాకా నేను ఉంటాను. నాకు చిత్తశుద్ధి ఉన్నది. ఈ రోజు ఈ రోజు ఆ ఈ సమావేశంలో బిల్లు పాస్ అయితే అంతకన్నా నాకు లేదు. కానీ నేనేమంటున్నా నేనేమంటున్నా అశాస్త్రీయంగా ఉండకుర్రి. రేపు పొద్దున కోర్టులు ఏం చెప్పినా చెప్తున్నా, నేను నా శాపనార్థాలు పెడతలేను. నైన్టీన్ నైన్టీలో ఏం జరిగింది అప్పుడు నేను పెడతలేను. మీరు ఆ దాన్ని సమీకర నేను మొదలెప్పిన ముఖ్యమంత్రి గారు దీన్ని రెక్టిఫై చేసుకోమని చెప్పిన, దాన్ని చేసి పంపించిన. అధ్యక్ష ఇప్పుడే మంత్రి గారు చెప్పిర్రు ప్లానింగ్ ఎక్కడ నేను పంపిస్తాను. నాకు జీవో నెంబర్ తొమ్మిది అంటే ఏంది, జీవో నెంబర్ పద్దెనిమిది ఏమి ఇచ్చారు, జీవో నెంబర్ పద్దెనిమిది ఏమి ఇచ్చిన అధ్యక్ష? ఇప్పుడు జరిచిన సర్వే జీవో నెంబర్ పద్దెనిమిది ప్లానింగ్ మీద ఇచ్చింది, బీసీ కమిషన్ కాదు. ఈ జీవో నెంబర్ పద్దెనిమిది మీదే ప్లానింగ్ బోర్డు ప్లానింగ్ డిపార్ట్మెంట్ ద్వారానే సర్వే జరిగింది. అందుకే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కదా బీసీ కమిషన్ నువ్వు ఉండకపోదు, చైర్మన్ మీరు ఉండకపోదు కదా, ఉత్తమ్ కుమార్ ఎందుకున్నారు ప్లానింగ్ బోర్డు. కాబట్టి ఇక్కడ ప్లానింగ్ బోర్డు చేంజ్ అయింది కాబట్టి దీన్ని రెక్టిఫై చేసుకోమని అధ్యక్ష. ఇంకోటి అధ్యక్ష సార్, నాకు కూడా ఇది మా బాధ్యత, మాకు అవకాశం ఇచ్చారు, మా బాధ్యత అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు బిల్లు ప్రవేశపెడుతున్నారు అధ్యక్ష. నేను ఒక తమరికి ఒక అమెండ్మెంట్ ఇచ్చాను అధ్యక్ష. ఆ అమెండ్మెంట్ ఇచ్చే ముందు కూడా ఒక రెండు నా సూచనలు ఇస్తాను అధ్యక్ష. ఈ బిల్లు ఎక్కడ కూడా పార్లమెంట్లో కానీ సుప్రీంకోర్టులో కానీ ఏ కోర్టులో కూడా ఇబ్బంది పడకుండా ఉండాలంటే నా సూచనలు మీరు పరిగణన తీసుకుని అధ్యక్ష. కోయిల కేసు కూడా తీసుకుంటా అధ్యక్ష. సంపూర్ణ గణాంకాలతో ప్రాణామిక ప్రామాణిక నివేదికను సమర్పించమంటున్నాం. అక్కడ ఎక్కడ ఇబ్బంది లేకుండా బీసీ కమిషన్ పరిశీలన నిపుణుల సూచనలు పొందండి. ఒకవేళ మీరు బీసీ కమిషన్ లేకుండా దాన్ని అప్రూవల్ తీసుకుని అది కోర్టుకు కూడా సబ్మిట్ చేయండి. కులగణన ఆధారంగా ప్రత్యేక పరిస్థితి నిరూపించాలి. డెడికేటెడ్ బీసీ కమిషన్ వేసినారు, దాన్ని కూడా సూక్ష్మంగా నా రిపోర్ట్ మీకు పంపించారు అధ్యక్ష. అధ్యక్ష, నేను గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడే ఉన్నారు. ఈరోజు నా అమెండ్మెంట్ అడిగిన అధ్యక్ష, నా అమెండ్మెంట్ ఇచ్చిన అధ్యక్ష. నేను కొత్తగా ఏం అమెండ్మెంట్ అడగలేదు అధ్యక్ష. ఈ బిల్లు ఎట్లా పాస్ అవుతుంది? డెఫినెట్గా బిల్లు పాస్ అవుతుంది, అక్కడ కేంద్రం మొత్తము చట్టసభల ప్రకారం తీసుకుంటాం. కానీ మీ చేతిలో ఉన్నాయి నిజంగానే మీ బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే కేంద్రం ఇచ్చేటి పక్కకు పెడదాం, అది పోయి కొట్లాడదాం. కానీ మీ చేతిలో ఉన్నది మీరు హామీ ఇచ్చిన అధ్యక్ష. ఈరోజు కామారెడ్డి డిక్లరేషన్లో ఒక మూడు ప్రధానమైన అంశాలు ఇచ్చిన అధ్యక్ష నాకు. అందులో మొదటిగా కులగణన చేస్తామని చెప్పిర్రు, అది కూడా నలభై రెండు బీసీను ఆరు నెలల్లో పని అధ్యక్ష. సరే, సమయం తీసుకున్నారు, సంవత్సరాలైనా పర్లేదు, మీరు చేశారు, ఓకే, మేము దానికి మద్దతు ఇస్తున్నాం అధ్యక్ష. మీ సం మీ యొక్క బీసీ డిక్లరేషన్లో మీరు ఏం పెట్టిర్రు అధ్యక్ష అంటే, ఈరోజు ఎక్కడైనా తెలంగాణలో ఎలాంటి కాంట్రాక్ట్ వ్యవస్థ వచ్చినా అందులో నలభై రెండు శాతము కాంట్రాక్టులు బీసీలకు కేటాయిస్తాం అధ్యక్ష. ఇది మీ చేతుల పనింది అధ్యక్ష. ఈరోజు మల్లన్న సాగర్ది నడుస్తున్నది, కొడంగల్లి నడుస్తున్నది, మల్లన్న సాగర్ ప్రాజెక్టుకి సంబంధించింది అది బీసీల ఆర్థిక బట్టి దయచేసి ఇప్పటి వరకు తెలంగాణలో కాంట్రాక్ట్ ఎన్ని పిలిచారో అందులో నలభై రెండు శాతం బీసీలు ఇవ్వలేదు కాబట్టి ఈ చట్టంలో పెట్టి రాబోయే ఏ ఒక్క కాంట్రాక్ట్ కూడా బీసీలకు నలభై రెండు శాతము రిజర్వ్ చేయండి ఇందులో. కాబట్టి దయచేసి అది ఎక్కడ కూడా మీకు ఏ కాంట్రాక్ట్ పర్లేదు, బీసీలకు ఇస్తాక మీకు ఇచ్చింది కాబట్టి ఆ అమెండ్మెంట్ దాన్ని కన్సిడర్ చేయమని చెప్తున్నా అధ్యక్ష. రెండోది, ప్రతి సంవత్సరం కూడా మీరు చెప్పిన ప్రకారం నేను కొత్తగా డిమాండ్ చేస్తలేను, మీరు ఇచ్చిన ప్రతి సంవత్సరం బీసీలకు ఇరవై వేల కోట్ల బడ్జెట్ కేటాయిస్తున్నాం. పొన్నంరావు గారు సంతోషం కదా, ఇరవై వేల కోట్ల బడ్జెట్ ఉంటే ఆయనే అందరి సాయం చేయొచ్చు కదా. ఇరవై వేల
అధ్యక్ష అధ్యక్ష బీసీ డిక్లే బీసీ డిక్లరేషను వినండి వినండి గౌరవ సభ్యుల వారు, డిక్లరేషన్ల గురించి హామీల గురించి రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు దాకా మేము ఇరవై నాలుగులో ఇచ్చినటువంటి అంశాల గురించి చర్చించుకుందాం.
మంత్రి గారు, మంత్రి ఒక్క నిమిషం.
ఇప్పుడు బీసీ కమిషన్ బీసీకి సంబంధించినటువంటి ఒక మంచి చారిత్రాత్మకమైనటువంటి కార్యక్రమం జరుగుతుంది సార్. అమెండ్మెంట్ మేము అమెండ్మెంట్ గురించి చెప్తూనే ఇవన్నీ
ఓ మన్
అరే వంద ఇప్పుడు నేను అందుకే అవన్నీ చర్చ చేయాలంటే వాటన్నిటి చర్చ చేద్దాం. నేను ముందు చెప్తున్నా మళ్ళీ మళ్ళీ వినమ్రపూర్వకంగా వినమ్రపూర్వకంగా బలహీన వర్గాలకు సంబంధించి నిజంగా reality if you are concerned దానికి సంబంధించి ఏకంగా అందరము ఒక ముక్త కంఠంతో వాళ్ళు మీరు అమెండ్మెంట్ ఇచ్చే right, your a member, you are not your member.
ప్లీజ్ వెయిట్.
దాని గురించి నేను I'm not asking your right. నేనేమడుగుతున్నా, దీనికి సంబంధించి మీరు మా హామీల గురించి మీరు ప్రస్తావిస్తూ కామారెడ్డి డిక్లరేషను పేపర్ పట్టుకొని లిస్టు చదువుతున్నప్పుడు నేనేమడుగుతున్నా, తప్పకుండా వాటి మీద డిస్కషన్ చేద్దాం. రెండు వేల పద్నాలుగు టీఆర్ఎస్ మేనిఫెస్టో, రెండు వేల ఇరవై మూడు కామారెడ్డి డిక్లరేషన్, ఇంకేదైనా కూడా చర్చ చేద్దాం. దాని గురించి ఇది వేదిక కాదు, దీన్ని బీసీల దానికి కేంద్రానికి పంపేటువంటి బిల్లుకు సంబంధించిన వరకు పరిమితం అయితే సంతోషపడతా. మా సోదరుడు బలహీన వర్గాల శాసనసభ్యుడు ట్రాలీల వెనుక ప్రశాంత్ రెడ్డి గారు, హరీష్ రావు గారు చెప్తూ ట్రాపులు పడకుండా కొంత బీసీల పరంగా చిత్తశుద్ధితో ఉండమని కోరుతా ఉన్నాను.
కమలాకర్ గారు కంటిన్యూ కంటిన్యూ
మాట్లాడు
మాట్లాడండి కమలాకర్ గారు ప్లీజ్ తొందరగా.
అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా సభలో ఉన్నారు అధ్యక్ష. మాటి మాటికి మీరు అవకాశం ఇచ్చిండ్రు, మీరే డిస్టర్బ్ చేస్తారు అధ్యక్ష. ముఖ్యమంత్రి ఉన్నారు కదా అధ్యక్ష.
లేలే ఇప్పుడు హరీష్ గారే హరీష్ గారికి ఎక్కువ సమయం ఇచ్చారు, మీరు మాట్లాడండి.
ఓకే, నేను మళ్ళీ క్లియర్ చెప్తున్నా అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిభ చెప్పినట్టు ఇది యొక్క బిల్లును పాస్ చేయించుకొని పార్లమెంట్లో పాస్ చేయించుకొని నైన్త్ షెడ్యూల్లో పెడతాన్నందుకు నేను నిజంగానే ఆహ్వానిస్తున్నాను. నిజంగా మా జాతులు ఎప్పుడు సంతోషపడతాయంటే ఇవి ఇంప్లిమెంట్ కావాలని. నేను గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడే ఉన్నారు, ఇంప్లిమెంట్ చేయాలంటే రెండు ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అధ్యక్ష ఈ యొక్క హడల్స్ క్లియర్ చేసుకొని సాఫీగా పోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా అధ్యక్ష. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మా బీఆర్ఎస్ పార్టీ స్వాగతిస్తుంది, మద్దతు ఇస్తుంది. అవసరమైతే మీ ఎంబడి వచ్చి ఢిల్లీలో నిరాహార దీక్ష కూడా మీ ఎంబడి సిద్ధంగా ఉన్నాం. జయలలిత ఎలా తీసుకున్నా తీసుకోమని చెప్పి మేము కోరుతున్నాం మేము కూడా. కానీ ఈ యొక్క చట్టాన్ని నైన్త్ షెడ్యూల్లో పెట్టించే బాధ్యత కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకోవాలి. ప్రెజర్ కూడా బీజేపీ ప్రభుత్వం మీద ప్రెజర్ పెట్టాలి. ఈ రెండు ప్రభుత్వాలు కూర్చున్నాక ఐదు నిమిషాల లోపల నైన్త్ షెడ్యూల్లో ఇస్తుంది కాబట్టి దాన్ని సంపాదిస్తున్నాం. దానికి ఉన్న ఇబ్బందులు తొలగిపోవాలంటే కొన్ని బీహార్ది చెప్పినాను, కొన్ని తమిళనాడు చెప్పినాము. ఈ రెండు పరిణామాలు తీసుకొని శాస్త్రీయంగా పోవాలని చెప్పేసి నేను కోరుకున్న. అంతకన్నా ఎక్కువ శాపనార్థాలు అనిపించలేదు అధ్యక్ష. దాంతోపాటు రెండు బిల్లు పెట్టారు, చాలా సంతోషం, సాధిస్తున్నాం. మూడో బిల్లు కూడా మీరు హామీలు ఇచ్చింది పెట్టమంటున్నాం, అది తప్పు కాదు కదా, మీరేగా ఒప్పుకున్నది, దాని తప్పు కాదు కదా, అది పెట్టమని రిక్వెస్ట్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి ఉన్నారు కదా, ముఖ్యమంత్రి డిసైడ్ చేసుకుంటారు కదా, ముఖ్యమంత్రి డిసైడ్ చేస్తారు కదా. నేనేమంటున్నా, దీనికి సంపూర్ణ మద్దతు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు రమ్మంటే అప్పుడు మా పార్టీ పక్షాన వచ్చి డెఫినెట్ గా పోరాటం చేస్తాము మా బీసీ బిడ్డల కోసము. ఎందుకంటే ఆ రోజు విపి సింగ్ గారు అగ్రవర్ణాలు అయినా కూడా తీసుకున్నారు బీసీది, జయలలిత గారు ఇస్తున్నారు, మీరు తీసుకుని సాధిస్తాం. కానీ ఇంప్లిమెంట్ చేసేటలో ఇదే చిత్తశుద్ధి ప్రదర్శించాలని చెప్పేసి మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ ప్రభుత్వాన్ని కోరుకున్నారు అధ్యక్ష.